బషీర్బాగ్ అమరవీరుల సంస్కరణ దినాన్ని జిల్లా వ్యాప్తంగా రేపు జయప్రదం చేయాలని వామపక్షాల తరఫున సిపిఎం కడప జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఆ రోజున్న ముఖ్యమంత్రి గారు, నేటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రపంచ బ్యాంకు షరతులు లోబడి ఆ రోజు పెంచిన విద్యుత్ ఛార్జీలు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం నిర్వహించి దాదాపు ఇరవై ఐదు వేల మంది వామపక్ష కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి చెలో అసెంబ్లీకి పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఆ చెలో అసెంబ్లీకి ఆనాటి ప్రతిపక్ష నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా నిరాహార దీక్షలు కూర్చుని వాళ్ళ పార్టీకి, వామపక్ష పార్టీకి సంబంధించిన తొంభై మంది శాసనసభ్యులు కూడా ఆందోళన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి మద్దతుగా చెలో అసెంబ్లీ పిలిపించడం జరిగింది. చెలో అసెంబ్లీ పిలిపించిన భాగంగా ముగ్గురు రాష్ట్ర నాయకుల్ని ఆ రోజున్న ప్రభుత్వము కాల్చి చంపింది. వాళ్ళందరినీ కూడా వాళ్ళల్లో రామకృష్ణ గారు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి సిఐటి రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ రోజు అమరులయ్యారు. వారు ఏదైతే ప్రజలు చైతన్యం చేస్తూ ప్రజా ఉద్యమాలకు ఆ రోజు సంస్కరణలు వ్యతిరేకంగా పనిచేశారో అదే స్ఫూర్తితో ఇవాళ మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ పాలకులు ఎవరు మారినా ఎవరు వచ్చినా కూడా సంస్కరణలు వేగంగా అమలవుతున్నాయి. ఆ రోజు పెంచిన విద్యుత్ ఛార్జీలకు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈరోజు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా రైతులు పనిచేయాల్సిన అవసరం ఉంది, గృహిణులు పనిచేయాల్సి ఉంది, గృహస్థులు పనిచేయాల్సిన అవసరం ఉంది, పారిశ్రామికవేత్తలు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి సంబంధించిన మీటర్లు ఆల్రెడీ ఇప్పటికే డిజిటల్ మీటర్లు ఉన్నాయి. ఆ డిజిటల్ మీటర్లో పోయి స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నాడు. దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే డిస్కామ్ ఉన్నదో, అట్లాగే ట్రాన్స్కో ఉన్నదో, ఈ మీటర్లలో కొనుగోలు చేయడం వల్ల ఆర్థిక భారాల వల్ల సంస్థ కూడా మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి దారులు తీస్తాయి. స్మార్ట్ మీటర్లు ఈరోజు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు వరకు ఇష్టం వచ్చినట్టు అదానికి, బహుళజాత కంపెనీకి ఈరోజు అప్పచెప్పడం వల్ల స్మార్ట్ మీటర్లు అనేది ఇవాళ ప్రజలు ముందుగానే డబ్బు చెల్లించి కరెంటు కార్డు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వాడాలి. గతంలో మనం వాడుకున్న కరెంటుకు కరెంటు బిల్లు చెల్లించేవాళ్ళం. ఇప్పుడు ముందుగానే కరెంటు బిల్లు చెల్లించుకోవడం వల్ల ఇప్పటికైనా ప్రజలు చైతన్యమై గతంలో ఏదైతే అమరులైనారో, ఏ విధంగా అయితే మనం ఉద్యమం నిర్వహించామో ఆ విధంగా వామపక్షాల ఆధ్వర్యంలో తిరిగి స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వ ప్రజలకు వ్యతిరేకంగా ఏదైనా ప్రభుత్వ విధానాలు తీసుకొస్తే ప్రపంచ బ్యాంక్ విధానాలకు వ్యతిరేకంగా మనందరం కూడా పనిచేసి పాత పద్ధతి కోసం మనమందరం కూడా ఉండాలని, రేపు జరగబోయే అమరవీరుల సంస్కరణ సభ జయప్రదం చేయాలని సిపిఎం కడప జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.